హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలైతే ఈవినింగ్ టైం చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. చాలా ఈజీగా అయిపోద్ది రెసిపీ. అయితే ఇక్కడ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు ఇక్కడ నేను మైదాపిండి తీసుకున్నానండి. మైదాపిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి తీసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వాము వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు నార్మల్ ఆయిల్, కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ అయితే ఒక స్పూన్ వరకు వేసుకుని ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకొని దీన్ని అయితే కనుక సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక ఒక మూడు బంగాళదుంపలను అయితే ఈలోపు నేను ఉడకబెట్టేసి తొక్క తీసి ఉంచుకున్నానండి. దాన్ని అయితే కనుక వీడియోలో చూపించిన విధంగా తురిమేసి పెట్టుకుంటున్నాను. తురుముకోకపోయినా పర్వాలేదండి, స్మాష్ చేసేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు స్పూన్లు అయితే కనుక పల్లీలు, అలాగే ఒక ఉల్లిపాయనైతే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకున్నాను. అవన్నీ కాస్త ఫ్రై అయినాక ఇందులోనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక స్పూనున్నర వరకు అయితే కనుక కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారం అయితే వేసుకోవచ్చు. కారం ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ అయితే కనుక సాల్ట్ వేసుకోండి. ఈ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను బంగాళదుంపలు ఉడకబెట్టినప్పుడు కూడా కాస్త సాల్ట్ వేసి ఉడకబెట్టాను కాబట్టి కాస్త చూసుకుని వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇలా అవన్నీ ఫ్రై అయిన తర్వాత తురుముకున్న బంగాళదుంప తురుమును వేసేసి కాస్త కొత్తిమీరను వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ముద్దలా అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలాను వేసుకొని మొత్తం ఇలా అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇలా రెడీ అయిన దాన్ని ఇలా కాస్త చల్లగా అయిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బౌల్లా రెడీ చేసి సేమ్ ఎలా అంటే టిక్కాలు అంటారు కదా, ఆలు టిక్కాకి అయితే ఎలా చేసుకుంటామో అలాగా చేసుకొని వీటిని అన్నింటినీ ఎన్ని అయితే అన్నింటినీ చేసుకోండి. ఇలా నేను రెడీగా చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ అయితే ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి అయితే ఒక చిన్న సైజు, ఒక నిమ్మకాయ సైజు అంత పెడితే బాల్ని తీసుకోండి. పిండిని ఆ నిమ్మకాయ సైజు అంత బాల్లాగా రెడీ చేసుకొని దీన్ని అయితే కాస్త పిండి వేసుకొని వీడియోలో చూపించిన విధంగా చపాతీలా చేసుకోండి. గుండ్రంగా వచ్చేటట్టు చూసుకోండి, రౌండ్ లాగా వచ్చేటట్టు చూసుకోండి. అలాగే మరీ మందంగా కాదు, మరీ పలుచగా కాకుండా పాముకోండి. ఇలా రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే కనుక రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మనం టిక్కానైతే రెడీ చేసుకున్నాం కదా, ఆ టిక్కాని సెంటర్లో పెట్టేయండి. పెట్టేసినాక నేను వీడియోలో చూపించిన విధంగా చాకుతో కానీ లేదంటే అట్ల పుల్లతో కానీ ఇలాగా కట్ చేసుకోండి స్ట్రిప్స్ లాగా. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను చూపించిన విధంగా అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక పైనుంచి వాటర్ అనేది అప్లై చేయండి. వాటర్ ఎందుకు అంటే కనుక మనం చేసే ప్రాసెస్కి స్టిక్ అవ్వటానికి కోసం అని చెప్పేసి అండి. ఇలా వాటర్ అప్లై చేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ స్ట్రిప్స్ అన్నింటినీ ఒక లైన్లో అయితే ఇలా పరచండి.
ఇది మనకి ఫ్రై అయినాక పొరల పొరలుగా వస్తుందండి. చాలా బాగుంటుంది, సర్ప్రైజింగ్గా ఉంటుంది. సో టేస్ట్ అయితే కనుక samosa టేస్ట్ వస్తుంది. పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తూ తింటారండి. మా అబ్బాయికి అయితే పర్సనల్లీ చాలా చాలా ఇష్టం అండి. ఒకసారి ట్రై చేయండి, ఈజీగా అయిపోద్ది, అలాగే టేస్టీగా ఉంటుంది. మన పిల్లలకు కూడా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు. ఇలా అన్నింటినీ నేను రెడీ చేసుకునే లోపే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ మీడియం మీడియం హీట్లో ఉన్నప్పుడే మీ కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. ఇవి అతుక్కుంటాయని భయం ఉండదండి, ఊడిపోతాయని భయం ఉండదు. ఇలా వేసుకున్నాక ఒకవైపు కొంచెం కలర్ వచ్చినాక రెండో వైపు టర్న్ చేసుకోండి. ఈ రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చిన తర్వాత అన్ని వైపులా అలాగే ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. కాసేపటికైతే మంచి గోల్డెన్ కలర్ వస్తుందండి. ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన లేయర్ అనేది క్రంచీగా ఉంటుంది. అలాగే మనం ఏదైతే బంగాళదుంప కర్రీ చేసుకున్నామో అదైతే జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Don't forget please.